హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ దోశ. క్రిస్పీగా కొంచెం కలర్గా రావాలి అంటే ఇలా ఒక్కసారి దోశ పిండిని తయారు చేసుకోండి. మినప్పప్పు, బియ్యం, పచ్చిశనగపప్పు, మెంతులు ఒక్కసారి కడిగి ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత ఇలా బియ్యం, మినప్పప్పు చక్కగా నానతీయండి. ఇలా నానిన తర్వాత మరో 2 సార్లు కడిగి మిక్సీ జార్లో బియ్యం, మినప్పప్పు వేసి ఉడికించిన అన్నం ఒక 4 స్పూన్లు వేసుకొని కొన్ని వాటర్ పోసి మెత్తగా పిండిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. పిండి బాగా పొంగుతుంది. మార్నింగ్ కొంచెం పిండిని తీసుకొని కొంచెం ఉప్పు, వాటర్ వేసి కలిపి స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకోవాలి. ఈ దోశలో నేను పచ్చిపప్పు, ఉడికించిన అన్నం వేశాను. వీటి వల్ల దోశ చాలా కలర్గా, క్రిస్పీగా వస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి. Thank you.